Social media వాడకం పెరిగిన తర్వాత, మరీ ముఖ్యంగా యూట్యూబ్ అందరికీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ డాక్టర్ అయిపోయారు. ఇంటి చిట్కాలు, అద్భుతమైన ఆరోగ్య చిట్కాల పేరిట రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. తమ వీడియోతో వైద్యుల్నే మించిపోతున్నారు. ఇలాంటి యూట్యూబ్ చిట్కాలు పాటించి ప్రాణం మీదకు తెచ్చుకున్న ప్రజలు ఎంతోమందే ఉన్నారు. అలాంటిది ఇప్పుడు ఇంకో వీడియో పుట్టుకొచ్చింది. ఇన్స్టాగ్రామ్లో తనని తాను లైఫ్ కోచ్గా చెప్పుకుంటోంది నూపూర్ పిట్టి అనే మహిళ. మందులు వాడకుండా జీవితాన్ని నిర్మించుకోవటంపై ఉపన్యాసాలు ఇచ్చే ఈమె వింతైన వీడియో రిలీజ్ చేసింది. ఈ క్లిప్లో ఆమె తన మూత్రంతో కళ్ళు కడుక్కోవటం కనిపిస్తుంది. ఇలా చేయటం కళ్ళకి చాలా మంచిదని, కంటి సమస్యల్ని ఇది దూరం చేస్తుందని ఆమె గట్టిగా చెబుతోంది. తను రోజు తన మూత్రంతోనే కళ్ళని శుభ్రం చేసుకుంటా అని, ఇలా చేయటం వల్ల కళ్ళు పొడిబారటం, ఎరుపెక్కటం, ఇరిటేషన్ లాంటివి తగ్గుతాయన్నారు ఆమె. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనిపై అంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా వైద్యులు ఈ వీడియోని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంతకీ నుపూర్ ఏం చెప్పారు, దానికి వైద్యుల కౌంటర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వైరల్ అవుతున్న వీడియోలో నుపూర్ పిట్టి తన మూత్రాన్ని ఉపయోగించారు. దానికి మార్నింగ్ I wash routine అనే పేరు పెట్టారు. Urine eye wash nature's own medicine అనే హెడ్డింగ్ పెట్టి ఈ వీడియో రిలీజ్ చేశారు. ఈ ప్రక్రియలో ఆమె తన మూత్రాన్ని రెండు కప్పుల్లో తీసుకుంది. అందులో కళ్ళు పెట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు రెప్పలు కదల్చాలని ఆమె సిఫార్సు చేస్తుంది. ఆ తర్వాత మరొక రెండు నుంచి మూడు నిమిషాలు వెచ్చని టవల్తో కళ్ళని సున్నితంగా తుడుచుకోవాలని ఆమె చెబుతోంది. ఈ అభ్యాసం ప్రకృతి వైద్యంలో ఉందని ఆమె వాదిస్తోంది. సొంత మూత్రాన్ని దశాబ్దాలుగా సహజ నివారణ పద్ధతులుగా ఉపయోగిస్తున్నారని ఆమె చెబుతోంది. మూత్రాన్ని శక్తివంతమైన anti inflammatory, anti bacterial, detoxifying ఏజెంట్గా ఆమె చెప్పుకొస్తోంది. ఈ వీడియోకి ఇరవై నాలుగు గంటల్లో లక్ష యాభై వేల వ్యూస్ వచ్చాయి. ఇది ఆన్లైన్లో విమర్శలకి దారితీసింది. అంతా ఓ రేంజ్లో విమర్శించడంతో ఆమె దాన్ని తొలగించారు. urine eye wash అనేది అత్యంత ప్రమాదకరమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మూత్రం ఎప్పుడూ టాయిలెట్లోనే ఉండాలి, కళ్ళలో కాదు అని సూచిస్తున్నారు. సాధారణంగా మనిషి మూత్రంలో పీహెచ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి ద్రవం కంటికి తగిలితే మంట కలుగుతుంది. కొన్నిసార్లు కంటి చూపు కూడా పోతుందని హెచ్చరిస్తున్నారు. కంటికి స్టెరైల్ మాత్రమే ఉపయోగించాలి. మూత్రంలో ఎన్నో క్రిములుంటాయి. అవన్నీ కంట్లో పడితే కన్నుకి తద్వారా ఇతర అవయవాలకు కూడా ప్రమాదమని చెబుతున్నారు. మరొక వైపు ప్రజలు కూడా ఆ వీడియోపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మూత్రం అనేది శరీరంలో వ్యర్థానికి సంబంధించింది. అంటే వ్యర్థాన్ని తీసుకెళ్లి తిరిగి శరీరంలో చొప్పించమని ఈ మహిళ చెబుతోందంటూ కొందరు స్పందించారు. పొద్దున్నే చేసే మొదటి మూత్ర విసర్జనలోని మూత్రాన్ని సేకరించి కళ్ళు శుభ్రం చేసుకోమని నుపూర్ చెబుతున్నారు. అయితే తొలి మూత్రంలో విపరీతంగా బ్యాక్టీరియా ఉంటుందని, అలాంటి మూత్రంతో కళ్ళు కడుక్కోమంటే ప్రాణాలతో చెలగాటమంటూ మరొక వ్యక్తి స్పందించాడు.
ఉబ్బసం, అలర్జీ, కొన్ని జీర్ణ సమస్యలు మూత్రంలో తగ్గుతాయని ఈ విషయం ఆయుర్వేదంలో ఉందని కొందరు చెబుతారు. కానీ మారిన పరిస్థితుల్లో ఇది ఎంత మాత్రం వాదనకి నిలబడడం లేదు. దీనిపై ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు కూడా లేవు. మూత్రాన్ని తిరిగి వాడితే ప్రమాదాలు కొని తెచ్చుకోవటమే అవుతుంది. ఇంకా సూటిగా చెప్పాలంటే మూత్రం ఒక వ్యర్థ పదార్థం. ఇందులో దాదాపు ఎక్కువగా నీరే ఉంటుంది. దాదాపు తొంభై ఐదు శాతం నీరు ఉంటుంది. కానీ మిగిలిన ఐదు శాతం యూరియా, క్రియేటినిన్, వివిధ లక్షణాలు వంటివి ఉంటాయి. ఇందులో ఎలాంటి ఔషధాలు లేవు. ఇలాంటి మూత్రంతో కళ్ళు కడుక్కుంటే ఇందులో ఉండే పీహెచ్ కంటి పొరని నాశనం చేస్తుంది. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఎలాంటి శాస్త్రీయత లేదు. ఇలాంటి ప్రయోగాలు చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు. నిజంగా మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలుంటే వైద్యుని సంప్రదించండి. ఇలాంటి చిట్కాలు పాటించకండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.